హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు స్పైసీగా టేస్టీగా ఉండే బటర్ మురుకులు చూపిస్తున్నా. చాలా చాలా బాగుంటాయి అన్నమాట ఇవి. మేమైతే ఫస్ట్ పిండి పట్టించుకోవడం ఎట్లా పట్టించుకున్నామంటే, 1 కేజీ రైస్లో, అంటే మేము సోనా రైస్ తీసుకున్నాము. అందులో మేము పిండి కొంచెం మినపప్పు వేసుకున్నాము, ఒక సగం గ్లాస్ అనమాట, చిన్న గ్లాస్తోన అట్లా పట్టించాము. ఇక్కడ బటర్ పక్కన పెట్టేసుకున్నా నేను, బటర్ మురుకులు కాబట్టి. ఇంకా కొంచెం పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలి మనము. కొంచెము నానబెట్టుకుంటే ఒక అర్ధగంట నానతాయి. ఇప్పుడు ఈ పిండిలో నువ్వులు, మిర్చి పౌడరు, వాము, అల్లం వెల్లుల్లి, ఉప్పు, పసుపు వేసుకోవాలన్నమాట. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగుంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో మనం ఇప్పుడు పెసరపప్పును కూడా నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఈ బటర్ని మనము వేడి చేసుకోవాలన్నమాట. బటర్ని వేడి చేసుకొని కొంచెం మరిగినట్టు అవ్వగానే పోసేసుకోవాలి వేడి బటర్ని. ఓకే, ఇప్పుడైతే మనం ఈ పెసరపప్పుని వేసేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి మనం బటర్ కరిగించుకుందాము. కరిగించుకొని ఇందులో వేడి చేసుకొని పోసుకుందాము. టేస్ట్ చాలా బాగా అవుతాయండి ఇవి. ఓకే, ఇదంతా కొంచెం కలుపుదాము. ఓకే, ఇప్పుడు చూడండి బటర్ని వేడి చేసుకున్నాము, అది ఇందులో పోసేసుకున్నాము. ఇప్పుడు ఇంకా వాటర్ పోసుకొని మనం మురుకుల పిండిని కలుపుకోవాలన్నమాట. అయితే కొంచెం కొంచెంగా కలుపుకోవాలి, అయితే ఈజీగా వచ్చేస్తుంది. ఒక్కొక్క ముద్దలాగా తీసుకొని ఇట్లా కలుపుకొని పక్కకు పెట్టుకొని మరి ఇంకా కొంచెం మళ్ళీ కలుపుకోవాలి. అట్లయితే మొత్తం ఈజీగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ నాకు ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. మనకు చూసుకోవాలి ఒకసారి ఎట్లుంది అనేసి టేస్టు. ఇంకా నాకు అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా మురుకుల పావు తీసుకొని దానిలో పెట్టుకుందాము. మీకు ఇష్టం వచ్చినట్టు మురుకులు వేసుకోవచ్చు, సన్న మురుకులు, పెద్ద మురుకులు, చిన్న మురుకులు. నేను స్టార్వి తీసుకున్నా, స్టార్ మురుకులు అయితే వేసుకుంటున్నా. ఓకే, నేను వన్ హ్యాండ్లో మొబైల్ ఉంటుంది కాబట్టి నాకు కొంచెం ఆయిల్ దగ్గర భయం కాబట్టి నేను దీని మీద వేసుకుంటున్నా. ఫస్ట్ అయితే మీకు చూపించడానికి అయితే ఇట్లా చూపిస్తున్నా. ఓకే, మనం కొంచెం స్పూన్ పైన ఆయిల్ రాసుకొని ఇట్లా వేసేసుకుంటే ఈజీగా కింద పడిపోతుంది మనకు బాండ్లీలో వేసుకుంటే. ఇప్పుడు మురుకుల్ని ఆయిల్ అయితే పెట్టుకున్నా, అందులో వేసేసుకుందాము. నేనైతే మొత్తం అట్లనే వేసేసుకుంటున్నా, వేసేసుకున్నా. ఇప్పుడు వీటిని బాగా వేయించుకుందాం. మనకు కొంచెం మంచి కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇట్లా ఎల్లో ఉన్నప్పుడు మాత్రం అస్సలు తీయొద్దు, ఎందుకంటే ఈ వర్షాకాలంలో మెత్తగా అయిపోతాయి అన్నమాట. అట్లా మెత్తగా కావద్దంటే ఇట్లా డార్క్ అయితే కంపల్సరీ కాలవాలన్నమాట. ఇంకోటి, మనకు మురుకులు మెత్తగా కావద్దు అనుకుంటే మీరు కొందరు శనగపప్పు వేస్తుంటారు, పుట్నాల పప్పు వేస్తుంటారు, అవి అస్సలు వేయద్దు. ఓన్లీ మినప్పప్పు బియ్యం మాత్రమే అండి. చూడండి, మనకు మురుకులు అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా తప్పకుండా ఇంత ఈజీ స్పైసీ మురుకులు, బటర్ మురుకులు ట్రై చేయండి తప్పకుండా. చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటాను. బాయ్.